రోజంతా ఎంత పని చేసినా మార్నింగ్ లేచినప్పటి నుంచి ఈవినింగ్ ఇంకా నైట్ పడుకునే వరకు ఎంత పని చేసినా కానీ కష్టమే అనిపించదు. అదేంటో కానీ ఇంకా ఈ అమ్మ మా పాపకి జడ వేయాలన్నా, స్నానం చేయించాలన్నా, ప్లస్ తినిపించాలన్నా మూడు కష్టమే. అస్సలు వేసుకోదు జడ. అది ఎందుకో జడ దగ్గరికి వచ్చేసరికి మాత్రం బాగా ఏడుస్తుంది. జడ వేసుకోవడం లేదు. అందుకని అసలు కటింగ్ కూడా చేయించాలి అనుకున్నాను. మళ్ళీ నాకే ఎందుకో నాకు కటింగ్ చేయడం ఇష్టం లేదు. ఆడపిల్లలు జడ వేసుకోవాలి అనేసి నా కోరిక. అందుకనే ఒకసారి చేయించాను, మళ్ళీ చేయించలేదు. ఇంకెలాగో ఒకలాగా తను ఒప్పించి వేసుకుందాంలే అని అలాగే వదిలేశాను. తలస్నానం చేయించేటప్పుడు కూడా బాగా ఏడుస్తుంది. అస్సలు తలస్నానమే చేయించుకోదు. స్నానం అయితే చేస్తుంది కానీ తలస్నానం చేయించుకోదు. చాలా మొండి. రోజంతా అసలు ఎంత ఎక్కువ కష్టపడినా అస్సలు కష్టం అనిపించదు. ఈ పాప దగ్గర చేసే పనికి వచ్చేసరికి చాలా టయర్డ్గా అనిపిస్తుంది. జడ వేసానా మళ్ళీ తను వేసుకుంటుంది జడ, మళ్ళీ నాకు వచ్చి వేస్తానంటుంది. నేను ఈ మధ్యనే హెయిర్ కట్ చేసేసాను, ఇంకా కూడా చేసేయాలి. ఎందుకో నాకు జుట్టు ఉండడం విసుగ్గా అనిపిస్తుంది. కొంచెం షార్ట్ హెయిర్ లాగా చేసుకొని ఫ్రీగా ఉంటే బెటర్. అసలు గుండె కొట్టేస్తే ఇంకా బెటర్ అనిపిస్తుంది. ఇంకా రోజంతా ఎంత అల్లరి చేస్తుందో, అల్లరి చేసి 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 చివరికి సైలెంట్గా పడుకుంటుంది, ఏం తెలియని బుద్ధిమంతురాల్లాగా. మీ ఇంట్లో కూడా ఇలాంటి పిల్లలు ఉన్నారా? ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పిల్లలు అల్లరి చేస్తే బాగుంటుంది, కానీ మితిమీరి చేస్తే మాత్రం.